హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో స్టార్ స్టేటస్ రెమ్యునరేషన్లలో హీరోలదే ఆధిపత్యం. కానీ గత పదేళ్లలో ఒక హీరోయిన్ అందరినీ వెనక్కి నెట్టేసింది. తాజాగా ఐఎండీబీ రిపోర్ట్ ప్రకారం అత్యధికంగా సెర్చ్ చేసిన ఇండియన్ స్టార్గా ఆమె నిలిచింది. ఈ లిస్ట్లో తెలుగు హీరోల పరిస్థితి ఏమిటో చూద్దాం. ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎప్పుడూ హీరోలదే ఆధిపత్యం. రెమ్యునరేషన్లు, స్టార్ స్టేటస్ విషయంలో వాళ్లే ముందుంటారు. కానీ గత పదేళ్లలో ఓ హీరోయిన్ పెద్ద పెద్ద హీరోలను వెనక్కి నెట్టేసింది. ముఖ్యంగా సోషల్ మీడియాలో కొంతమంది హీరోయిన్లు పెద్ద సూపర్ స్టార్లను కూడా దాటిపోతున్నారు. తాజాగా ఐఎండీబీ కొత్త రిపోర్ట్ కూడా ఇదే చెబుతోంది. ఈ రిపోర్ట్లోని ఒక విషయమేంటంటే, గత పదేళ్లలో ప్రేక్షకులు అత్యధికంగా సెర్చ్ చేసిన ఇండియన్ యాక్టర్ల లిస్ట్ను ఒక హీరోయిన్ లీడ్ చేస్తోంది. ఆ లిస్ట్లో ఖాన్లు గానీ రజనీకాంత్, ప్రభాస్ లాంటి సౌత్ సూపర్ స్టార్లు గానీ లేరు. I M D B most viewed Indian stars of the last decade list జనవరి రెండు వేల పద్నాలుగు నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉన్న ఐఎండీబీ వీక్లీ ర్యాంకింగ్స్ ఆధారంగా తయారైంది. ప్రపంచవ్యాప్తంగా ఐఎండీబీని సందర్శించే రెండు వందల యాభై మిలియన్ల కంటే ఎక్కువ మంది నెలవారీ విజిటర్ల యాక్చువల్ పేజ్ వ్యూస్తో ఈ ర్యాంకింగ్స్ నిర్ణయించినట్లు రిపోర్ట్ చెబుతోంది. ఈ లిస్ట్లో దీపికా పదుకోన్ టాప్లో ఉంది. తన కో స్టార్ స్నేహితుడు అయిన షారుఖ్ ఖాన్ను కూడా ఆమె దాటేసింది. మరో ఇద్దరు హీరోయిన్లు ఐశ్వర్య రాయ్, ఆలియా భట్ టాప్ ఐదులో ఉన్నారు. ఈ లిస్ట్లో దివంగత ఇర్ఫాన్ ఖాన్ కూడా ఉన్నాడు. ఆమిర్ ఖాన్, సల్మాన్ ఖాన్, హృతిక్ రోషన్, అక్షయ్ కుమార్ లాంటి టాప్ బాలీవుడ్ స్టార్లు కూడా టాప్ పదిలో ఉన్నారు. అయితే కేవలం ఇద్దరు రీజనల్ స్టార్లు మాత్రమే ఈ లిస్ట్లో ఉన్నారు. తెలుగు నుంచి ప్రభాస్ ఇరవై తొమ్మిదో స్థానంలో, ధనుష్ ముప్పయో స్థానంలో చోటు సంపాదించారు. ఈ లిస్ట్లో తన స్థానం గురించి దీపిక మాట్లాడుతూ, నా జర్నీ మొదలుపెట్టినప్పుడు ఒక మహిళ సక్సెస్ అవ్వాలంటే తన కెరీర్ను ఎలా తీర్చిదిద్దుకోవాలో, ఎలా ఉండాలో తరచుగా చెప్పేవారు. అయితే మొదటి నుంచి నేను ప్రశ్నలు అడగడానికి, సమస్యలు సృష్టించడానికి, కష్టమైన మార్గాన్ని ఎంచుకోవడానికి ఉన్న పరిస్థితిని సవాలు చేయడానికి నేను ఎప్పుడూ భయపడలేదు అని చెప్పింది. నా కుటుంబం, ఫ్యాన్స్ నాపై ఉంచిన నమ్మకం వల్ల నేను ఈ నిర్ణయాలు తీసుకున్నాను. నా తర్వాత వచ్చేవాళ్లు నడిచే దారిని ఇది మారుస్తుందని ఆశిస్తున్నాను. ఐఎండీబీ ఇండియన్ సినిమా ఇరవై ఐదు సంవత్సరాల రిపోర్ట్ నిజాయితీ, ప్రామాణికత, పట్టుదల ముఖ్యమని, దీని ద్వారా మార్పు సాధ్యమని నా నమ్మకాన్ని మరింత బలపరుస్తుంది, రుజువు చేస్తుంది అని దీపిక అభిప్రాయపడింది. దీపికా పదుకోన్ ఇటీవల రెండు పెద్ద పాన్ ఇండియా ప్రాజెక్టుల నుంచి తప్పుకోవడం వల్ల వార్తల్లో నిలిచిన విషయం తెలిసిందే. ఈ ఏడాది మొదట్లో సందీప్ రెడ్డి వంగా తీస్తున్న ప్రభాస్ సినిమా స్పిరిట్ నుంచి ఆమె తప్పుకుంది. ఆమె స్థానంలో తృప్తి డిమ్రి వచ్చింది.
ఈ నెల మొదట్లో కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ మేకర్స్ కూడా దీపిక సీక్వెల్లో ఉండదని అనౌన్స్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రభాస్ అమితాబ్ బచ్చన్తో పాటు ఆ బ్లాక్బస్టర్లో ఆమె ముఖ్య పాత్ర పోషించింది. ఈ రెండు సందర్భాల్లో దీపిక అన్ప్రొఫెషనల్ డిమాండ్లు పెట్టిందని, తక్కువ పనిగంటలు అడిగిందని ఆరోపణలు వచ్చాయి. నటి సన్నిహిత వర్గాలు మాత్రం ఆమె ఈ మధ్యే తల్లి కావడం వల్ల కేవలం ఎనిమిది గంటల షిఫ్ట్లను మాత్రమే డిమాండ్ చేసిందని చెబుతున్నారు. దీపిక గతేడాది సెప్టెంబర్లో తన కూతురు దువాకు జన్మనిచ్చింది. ప్రస్తుతం ఈ నటి రెండు పెద్ద ప్రాజెక్టులలో నటిస్తోంది. ఆమె అల్లు అర్జున్తో కలిసి అట్లీ డైరెక్షన్లో వస్తున్న సినిమాలో కనిపించనుంది. ఆ తర్వాత సిద్ధార్థ్ ఆనంద్ తీస్తున్న కింగ్ సినిమాలో షారుఖ్ ఖాన్తో మళ్లీ కలిసి పనిచేయనుంది. ఈ రెండు సినిమాలు రెండు వేల ఇరవై ఆరులో రిలీజ్ కావడానికి ప్లాన్ చేశారు. ఐఎండీబీ నివేదిక భారతీయ సినిమాపై ప్రేక్షకులకు ఉన్న ఆసక్తిని స్పష్టం చేస్తోంది. ముఖ్యంగా దీపికా పదుకోన్ విజయం టాప్ ముప్పైలో ప్రభాస్ చోటు సంపాదించడం తెలుగు, హిందీ చిత్ర పరిశ్రమల కలయికకు నిదర్శనం.